శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ నెల చాలా మధ్యస్థంగా ఉంటుంది మరియు పెద్ద పెద్ద కోరికలు ఈ నెలలో నెరవేరడం బట్టి మీ సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. సరైన నిర్ణయం అనేది సరైన టయానికి తీసుకునే ఆలోచన పరిపక్వత మీలో పెరుగుతుంది. ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నట్లయితే కొద్దిపాటి హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ఎంతైనా అవసరం. ఆహారపు అలవాట్లు సరైన పద్ధతిలో మార్చుకున్నట్లయితే ఆరోగ్యం గురించి చింతించాల్సిన అవసరమే లేదు. కెరీర్ పరంగా చూస్తే ఈ నెల చాలా బాగుంటుంది. నెల ప్రారంభంలో దశమ ఇంట్లో గురు మరియు కుజులు వంటి గ్రహాల ఉనికి వల్ల గ్రహాల ప్రభావం ఈ రాశి వారికి తమ పనిలో పరిణతి చెంది సమర్థవంతంగా ప్రతి పనిని పూర్తి చేసి విజయ పతాకాన్ని ఎగరబోయబోతున్నారనే చెప్పాలి. తద్వారా మీకు ప్రమోషన్లు రావచ్చు, మీ కీర్తి ప్రతిష్టలు పెరగచ్చు, ఇంకా ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు, ఇంకా చాలా చాలా అనుకూలమైన వాతావరణం అయితే తెచ్చి పెడుతుందనే చెప్పాలి. ఇంకా విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. బృహస్పతి ఈ నెల మొత్తం పదవి ఇంట్లో ఉంటున్నందువలన మీ విద్యను ఏమైతే చదువుతున్నారో వాటిపైన ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. కాబట్టి ఏదైనా ఇంటర్వ్యూస్ కానీ క్యాంపస్ సెలక్షన్స్లో కానీ అటెండ్ అయితే ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అవుతారని చెప్పవచ్చు. మెరుగైన ఉద్యోగం అనేది మీకు దారి తీస్తుంది. ఒక ఉద్యోగంలో స్థిరపడతారు అనే రకంగానే ఉంది. కుటుంబ విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ మాసమంతా కేతు రెండో ఇంట్లో ఉన్నందువలన రెండో ఇంట్లో కేతు యొక్క స్థానం మీ యొక్క ఆలోచనలు రెండు రకాలుగా ఆలోచిస్తారు. కుటుంబ విషయానికి వస్తే లేనిపోని చర్చల్లో దూరి లేని తలనొప్పులు తెచ్చుకుంటారు. అవన్నీ ఆపేసి కుటుంబ వాతావరణం ఇబ్బంది పడకుండా అందరికీ నచ్చినట్టుగా మెలిగితే ఎంతైనా బాగుంటుంది. ఇంకా ప్రేమ విషయానికి వస్తే ఐదవ ఇంటికి అధిపతి అయిన గురువు ఈ నెల మొత్తం పదవి ఇంట్లో ఉన్నందువలన ప్రేమ సంబంధ బాంధవ్యాల్లో కొద్దిపాటి హెచ్చుతగ్గులు, గొడవలు నెల ప్రారంభంలోనే మొదలయ్యే ఛాన్సులు అనేటివి కనిపిస్తున్నాయి. ఇంకా ఈ మాసం అంతా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా కాస్త బలహీనంగా ఉన్నప్పటికీ ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం గనక జపించినట్లయితే మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే శని తిరోగమన స్థానం అనేది మీకు లే ఖచ్చితమైన లాభాలను, మీరు ఉన్నతికి ఎదగడానికి చాలా చాలా మంచి అవకాశాలనేటివి శనిగారు తీసుకొస్తున్నారనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే మీరు ప్రతి శనివారం శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకున్నట్లయితే మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోనీకుండా మీరు స్థిరమైన వృత్తిలోనూ ఉద్యోగంలోనూ ఒక స్థిరమైన స్థానంలో ఉంటారనే చెప్పాలి. ధన్యవాదములు.